శారద అంటే సాక్షాత్తు Saraswati, goddess of learning, goddess of knowledge. అది ఈనాటికి కూడా ప్రపంచంలో శారదకు వచ్చిన ఖ్యాతి, శారదకు వచ్చిన గౌరవం రామకృష్ణుడికి రాలేదు. జ్ఞానం చెప్పింది రామకృష్ణ పరమహంస, గౌరవం శారదకు వచ్చేసింది. మరి ఏం చెప్పగలను? ఈ భగవంతుడి లీలలు, ఆ భగవంతుడి లీలలు ఏమో అలా ఎందుకు వచ్చిందో మనం దానికి రీజన్ లేదు. మన రీజన్కి అందని విషయాలు, మన మనస్సుకి అందని విషయాలు, మన బుద్ధికి తెలియని విషయాలన్నీ కూడా మనం విమర్శించడం తప్పది. అలా ఎందుకు వచ్చిందంటే మనం చెప్పలేము. ఏదో కారణాలు ఉంటాయి లోపల. ఆవిడ పెళ్ళి అయిన తర్వాత మర్చుకొచ్చాడు దక్షిణేశ్వర రామకృష్ణుడి దగ్గరికి భార్య. నేను ప్రకృతికి దాటి జీవించాలనుకుంటున్నాను, ప్రకృతిలోకి లాగేస్తావా శారదా? ఏం డైలాగ్స్ చూడండి, వండర్ఫుల్ డైలాగ్స్. చెవులున్న వాళ్ళందరూ వినండి, చెవులు లేని వాళ్ళకి నేనేం చెప్పలేను. చెవులు ఉన్న వాళ్ళందరూ వినండి, కళ్ళు ఉన్న వాళ్ళందరూ చూడండి. రామకృష్ణుడు శారద వచ్చినప్పుడు ఫస్ట్ టైం గుమ్మాలోకి, సింహద్వారం దాటి లోపలికి వచ్చినప్పుడు మనం స్వాగతం చెబుతాం. ఈడు కూర్చోమనలేదు, చెంబుతో నీళ్ళు ఇవ్వలేదు, నా పెళ్ళాం మాట ఏంటి మాంగారికి ఇవ్వలేదు. పైగా ముందు మాంగారి కంటే పెళ్ళంతో ముందు మాట్లాడుతున్నావు. నేను ప్రకృతికి అతీతంగా జీవించాలనుకుంటున్నాను. ప్రకృతి అంటే లోపల గుణాలు, నా మనసులో ఉన్న గుణాలకు అతీతంగా జీవించాలనుకుంటున్నాను. నన్ను కింద పడగొట్టేస్తావా శారదా? ఓ రామకృష్ణ, నిన్ను కింద పడగొట్టడానికి రాలేదు, నిన్ను ఉద్ధరించడానికి నేను నీ గుమ్మాలోకి వచ్చాను. The direct reply. ఓ Ramakrishna, నిన్ను పడగొట్టడానికి రాలేదు, నేను ఇంద్రియాల్లోకి పతనం చేయటానికి రాలేదు. నువ్వు ఇంద్రియాలను దాటి జీవించాలనుకుంటున్నావు, దానికి నా సహాయ సహకారములు ఉంటాయి. నువ్వు ప్రకృతిని దాటి వెళ్తానికి వెళితే నాకేం అభ్యంతరం లేదు.